మనం ఈరోజు చిక్కుడుగాయ కూర చేసుకుంటున్నాము. దానికోసం నేను బాండి పెట్టుకున్నా. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి కలుపుకుంటున్నాను పోపు మాడకుండా. ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, 2 చీరికలు చీరి 4 ముక్కలు చేసి, తర్వాత చిక్కుడుగాయ నీళ్ళలో వేసి కడుక్కుంటున్నాను. మంచిగా కడిగి వేసుకుంటున్నాను. పొయ్యి మీద బాండిలు వేసుకున్నాను, చిక్కుడుగాయ వేసుకుంటున్నాను. కలుపుకుందాం. సద్ద రొట్టె చిక్కుడుగాయలు రెండు కలిపి చేసుకుంటున్నాం పండుగకి. ఇది భోగి పండుగ రోజు కోసం చేస్తున్నాం చిక్కుడుగాయ సద్ద రొట్టెలు, చిక్కుడుగాయ కూర, సద్ద రొట్టెలు. ఇప్పుడు ఇంకొక పక్క గిన్నె పెట్టుకుందాము. సద్ద రొట్టెలకు పిండి నీళ్ళు మసల పెట్టుకొని పిండిలో పోసుకుంటందుకు, పిండి కలుపుకుంటందుకు ఒక గిన్నెలో పిండి తీసుకుంటున్నాను. ఒక చిన్న బేసన్లో సద్దపిండి వేసుకొని నీళ్ళు కాగే వరకు మనం ఈ పిండి తీసి పెట్టుకుంటే నీళ్ళు కాగుతాయి. సద్దపిండి తీసుకున్నాండి, కంపల్సరీ చేసుకుంటాం మేము. ఉప్పు కొంచెం దానికి సరిపడా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు వేసుకోవాలి తప్పకుండా సద్దపిండి రొట్టెలలో. నీళ్ళు కాగిని దించుకుందాం. దించుకొని ఇప్పుడు పిండిలో పోసుకుందాం. మనం ఎంత పిండి తీసుకున్నామో దానికి సరిపడానే పోసుకోవాలి. ఎక్కువ మెత్తగా రుచిగా నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు, తక్కువ పోసుకోవద్దు. చూసుకుంటా పోసుకుంటా కలుపుకోవాలి. కలుపుకుంటున్నాను. వేడి ఉంటుంది కదా, ఒక గంటతోనో సరాతంతోనో దేనితోనన్నా కలుపుకోవాలి. చేయి పెట్టిన మనకు చేయి అంత ఎర్రగా ఇట్లా ఎర్రగా మండిపోతుంటుంది. వేడి దాంట్లో ఎప్పుడు కూడా చేయి పెట్టొద్దు, పిండిలైనా కూడా చూసుకుంటా కలుపుకోవాలి. నాకు సరిపోయింది, దానికే మస్తు అవుతుంది. ఇంకా నాకు నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం లేదు. అదంతా ఒక దిక్కు. ఇప్పుడు మళ్ళా చిక్కుడుకాయ మూత తీసి చూసుకుంటున్నాను. ఉప్పు వేసుకుంటున్నాను, నేను కలుపుకుంటున్నాను. ఉప్పు వేసి కలిపాను. ఇప్పుడు పసుపు వేసుకుందాం. తర్వాత కారం కూడా వేసుకుందాం. ఉడికిపోయింది చిక్కుడుకాయ, కారం వేసుకుంటున్నాను. 2 చెంచాల కారం వేసుకున్నా నేను. అంత మంచిగా కలిసేటట్టు కలుపుకుందాము. ఇప్పుడు కలిపి ఒక సగం గ్లాస నీళ్ళు వేసుకుంటున్నాను నేను, సగం కప్పుతో వేసుకున్నాను. ఇప్పుడు సద్దపిండి కలుపుకుందాం. కొంచెం వేడి చల్లారింది, వేడి నీళ్ళు పోసుకున్నాం కదా పిండిలో, అందుకొరకు కొంచెం చల్లారినాక పిసుకుందాం. చేతికి అంటుకుంటూ ఉంటుంది వేడి వేడిది కదా. నేను చేయితోనే చేసుకుంటాను రొట్టెలు కూడా. మరీ గట్టిగా తడుపుకోవద్దు సద్దపిండి ముద్ద ఇట్లా చేసుకుంటాం కదా, ముద్ద చేసుకుంటప్పుడు మామూలుగా కొంచెం మెత్తగానే ఉండాలి, గట్టిగా ఉండొద్దు. గట్టిగా ఉంటే పీట కత్తుకపోతుంటుంది రొట్టె కొట్టేటప్పుడు. మనం దేంతో మీద కొట్టినా కూడా రౌండ్గా ముద్ద చేసుకొని పీట మీద చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు పొడిపిండి వేసుకుందాం పీట మీద.
అట్లే నువ్వులు కూడా నువ్వులు వేసి చేసుకోవాలి. ఆ పొడిపిండి మీదనే వేసుకుంటే నువ్వులు రొట్టెకు మనం కొట్టేటప్పుడు మంచిగా అతుకుంటాయి, మంచిగా పట్టుకుంటాయి, నువ్వులు ఇడిపోవు. ఇక కొంచెం కొట్టుకున్న తర్వాత మీదంగా కూడా మళ్ళీ కూడా నువ్వులు వేసుకోవాలి. కింది పక్కకి వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మీదంగా వేసుకోవాలి. కొంచెం పెద్దగా అయినా ముందుగా అయినా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు. కొడుతుంటే కొద్దిగా కొట్టిన తర్వాత వేసుకుంటాను. నేనైతే చేయి మీదనే కొట్టుకుంటాను. మీకు చేయి మీద రాకపోతే పిండికి వస్తే ఉడికించుకొని లట్టాడియాతో కూడా చేసుకోవచ్చు. నాకు ఇట్లా వస్తుంది కాబట్టి నేను ఇట్లనే వేసుకుంటాను. ఇప్పుడు మీదంగా నువ్వులు వేసుకుంటాను. నువ్వులు వేసుకొని మళ్ళీ కొట్టుకోవాలి రొట్టె. ఈ రొట్టె మీద వేసి కొట్టేటప్పుడు కొడతాం కాబట్టి నువ్వులు ఏమి ఇడిపోవు. లట్టాడితో చేస్తే మాత్రం పిండికి వస్తే ఉడకబెట్టుకోవాలి. ఎంబడి నీళ్ళు కాగబెట్టిపోయొద్దు. పొయ్యి మీద ఉండంగానే నీళ్ళు అందే గిన్నెలో పోసి కలిపి ఉడికించుకోవాలి కొద్దిసేపు. పిండి చపాతి పిండి రొట్టెలాగా వస్తుంది. అప్పుడు పెంకు పెట్టుకొని పెంకు కాలిందండి, రొట్టె తీసుకుందాం. ఫస్ట్ నేను ఎడమ చేయి మీదకి తీసుకుంటా రొట్టె, తర్వాత కుడి చేయి మీదకి తీసుకొని పెంకులో వేసేసుకుంటాను. వేసుకున్నానండి రొట్టె. వేసిన ఎంబడే ఇట్లా తెల్లగా పేలిపోయినట్టు అవుతుంది. మనం నీళ్లు తర్వాత చల్లితే వేసిన ఎంబడే నీళ్లు చల్లాలి పక్కకు. మనం పొడిపిండి వేసి కొట్టుకుంటాం కదా, అందుకోసం నీళ్ళు తడి పెట్టుకోవాలి. ఇంకో వైపుగా మళ్ళీ వేసుకుందాం. కాలిపోయింది రొట్టె చక్కగా మంచిగా. ఇంకొకసారి కూర చూద్దాము. ఉడికిపోయిందండి కూర కూడా. ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఇప్పుడు నువ్వుల పొడి వేసుకోవాలి. దీంట్లో వేసుకుందాం. నువ్వుల పొడి వేస్తాను. ఒక 2 చెంచాల నువ్వుల పొడి తీసుకున్నాను నేను. పెద్ద చెంచాతో 2 చెంచాలు వేసుకుంటున్నాను నువ్వుల పొడి. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసి కలుపుకుంటాను. కొత్తిమీర కూడా వేసి కలిపి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే రెడీ అయిపోతుందండి. కూర అయ్యింది, ఆల్రెడీ రెడీ అయ్యింది. దించేసుకుందాం. ఇంకా రొట్టె కూడా అయింది. రొట్టె కూడా తీసేసుకుంటున్నాను. ప్లేట్లోకి తీసుకుంటున్నాను అండి రొట్టెలు. చిక్కుడుకాయ కూర, సద్ద రొట్టెలు భోగి పండుగ రోజు కంపల్సరీ ఏండ్ల నుండి తింటున్నాం మేము. ఇది కూర మొత్తం ఉడికిపోయి పక్కకు దించి పెట్టుకుంటానండి. ఇప్పటిదాకా దించలేదు, ఇప్పుడు దించుతున్నాను.